వెంకటగిరిలో చంద్రబాబు తలపెట్టిన రా కదలిరా ప్రోగ్రాం అట్టర్ ఫ్లాప్ అయిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వంపై బురద చల్లేందుకు డబ్బులిచ్చి మరీ జనాల్ని తరలించారని తెలిపారు. అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు ఏం చేశాడో చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నారని ఆయన విమర్శించారు. చప్పట్లు కాదు, చంద్రబాబును చెప్పులతో కొట్టాలని ఆయన ఆరోపించారు.
చంద్రబాబు నాయుడు గారు వెంకటగిరిలో రా కదలిరా సమావేశం ఏర్పాటు చేశాడు. సరే, ఆ సమావేశంలో కొత్తదనం కానీ లేదా ప్రజలకు సంబంధించి కొత్త విషయాలు కానీ ఏమీ కనిపించలేదు. 45 సంవత్సరాల పైగా సుదీర్ఘ రాజకీయ చరిత్ర నాది అని చెప్పుకునేటువంటి చంద్రబాబు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి, నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పరిపాలన అనుభవం నాకుందన్నటువంటి చంద్రబాబు నాయుడు నిన్న మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఇంతవరకు తాను ఏమీ బాధ్యతలు నిర్వర్తించనట్టుగా, రాజకీయాలకు కొత్తగా వచ్చినట్లుగా, ఈరోజే రాజకీయానికి రంగప్రవేశం చేసి తొలిసారి చంద్రబాబు నాయుడు ఓట్లు అడుగుతున్నట్టుగా బహిరంగ సభలో ఆయన ప్రసంగాలు సాగాయి. ఇది అది చేస్తాను అని రకరకాలైనటువంటివి. మేము సూటిగా చంద్రబాబు నాయుడిని అడిగేది, నువ్వు 14 సంవత్సరాలు నీకు ప్రజలు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు. ఆ 14 సంవత్సరాల్లో ఈరోజు నువ్వు అనుకుంటున్నటువంటివన్నీ ఎందుకు చేయలేకపోయావు, ఎందుకు చేపట్టలేకపోయావు, ఎందుకు ఈరోజు మరలా వాటి గురించి నేను వస్తే చేస్తానంటున్నావు, వచ్చినప్పుడు ఏం చేశావు? చంద్రబాబు నాయుడు ప్రజలకు చెప్పాల్సినటువంటిది, నేను ఇదిగో 14 సంవత్సరాలు పనిచేశా, ఆశించినటువంటి విధంగా చేయలేకపోయా, అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చా, మోసం చేశా, మీరు క్షమించండి, కాబట్టి ఇక మీదట అవకాశం వస్తే ఇవి చేస్తానని చెప్తే బాగుంటుంది తప్ప. నిన్ననే చెప్పాడు, చెన్నై, నెల్లూరు, తిరుపతిని కలిపి ఒక హబ్ చేస్తా చేయాలనుకున్నా. మొన్న పోయినప్పుడు కుప్పం, చిత్తూరు, బెంగళూరును ఒక హబ్ చేయాలనుకున్నా. చంద్రబాబు నాయుడు ఎట్టుందంటే, నేను నిద్రలేయాలనుకున్నా, లేచి పళ్ళు తోమాలనుకున్నా, తోముకోలేదు కాబట్టి వాసన కొడుతుంది, స్నానం చేయాలనుకున్నా చేయలేదు కాబట్టి గబ్బు కొట్టుకుంటున్నా, అంటే అన్నీ అనుకున్నా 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 అని నువ్వు అనుకున్నటువంటివి ఎందుకు చేయలేకపోయావో చెప్పాలా. నువ్వు రాజకీయాలకు వచ్చి కొత్తగా ఒకటి అడగటం లేదు, నీకు విశిష్టమైనటువంటి పరిపాలన అనుభవం ఉందంటున్నావు. ఒక పక్క అది మాట్లాడుతానే నేను అనుకున్నా అనుకున్నా అంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు మాత్రం అనుమతి చేయవు, రాజకీయాల్లో లేనప్పుడు మాత్రం అనుకుంటావు.
అందుకనే కదా జనాలు నిన్ను దూరంగా పెట్టేది. నువ్వు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శించావు. సరే, రకరకాలైనటువంటి నీ కడుపు మంటంతా అధికారం నీ చేతుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఓట్లు వేస్తే ఆయన ఏదో నీ చేతిలో చొక్కా పట్టుకొని లాక్కున్నట్టుగా మాట్లాడావు తప్ప ఒక పరిణితి చెందినటువంటి రాజకీయ నాయకుడిలాగా నువ్వు మాట్లాడలేదు. నేను అడుగుతున్నా నేను, ఎస్, నువ్వు మాట్లాడితే ఒక్కొక్క మాట చెప్పి చప్పట్లు కొట్టండి చప్పట్లు కొట్టండి అన్నావు. ఎందుకు కొట్టాలి చప్పట్లు? జనాలు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు చప్పట్లు కాదు చెప్పులతో కొట్టాలి నిన్ను. నువ్వు చేసినటువంటి మోసాలకి, నువ్వు చేసినటువంటి నేరాలకి, నువ్వు చేసినటువంటి ఘోరాలకి, నువ్వు అవమానించినటువంటి తీరుకి, నువ్వు నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి దానికి చప్పట్లు కాదు కొట్టాల్సింది, చెప్పులతో కొట్టాలి నిన్ను. చెప్పులతో కొట్టినా కూడా తప్పే ఉందని అడుగుతున్నావు. నోరు తెరిస్తే నువ్వు మాట్లాడేటువంటి విధానం ఏ విధంగా ఉంది? ఇష్ట ప్రకారం మాట్లాడతావా? నోరు కదా ఉంది కదా, నేను ఏదో అచ్చోసిన ఆంబోతులాగా ఉన్నాను, నేను ఏది మాట్లాడినా చెల్లుబాటు అయిపోద్దని చెప్పి రకరకాలుగా మాట్లాడు.